అంటే టెన్ డేస్ లోపల అయితేనంటే గేదెకి మురికి అనేది మైల్ అనేది వెళ్తుందండి దాన్ని చూసి తీసుకొస్తాం మేము.
ఆహా. ఆహా గేదెని పర్టికులర్గా చూసి ఆ టైంలో చూసి తీసుకొస్తారు ఆహా, ఓకే.
ఆ, చూసుకొని తీసుకొస్తాం అది మళ్ళీ అక్కడ పోయినా కూడా
raithu సోదరులకు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. నా పేరు మల్లేష్ మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈ రోజు నేను వచ్చేసి సంతోష్ రెడ్డి గారి దగ్గరికి నేను వచ్చేసిన. ఈ రైతుకు వచ్చేసి దాదాపు పదిహేను సంవత్సరాల అనుభవం ఉంది. అంతకుముందు కూడా Dairy farm నిర్వహించే వాళ్ళమని ఆ, మనకు చెప్పడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఇక్కడ చూడండి గేదెలు ఉన్నాయి. దీంట్లో కూడా అనుభవం ప్రకారమే ఈ గేదెలను సెలెక్ట్ చేసుకొని నేను తీసుకొస్తున్నానని మనకు తెలియజేయడం జరిగింది. వీటి మిల్క్ కెపాసిటీ ఎంత, మరి దాంట్లో కాస్ట్ ఎంత పడుతుంది, మరి పూర్తి వివరాలు వారి ద్వారా కనుక్కొని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సంతోష్ రెడ్డి గారు.
నమస్తే
మీరు ఈ గేదెలతో Dairy farm నిర్వహించక ముందు ఏం చేసేవాళ్ళు మీరు
నేను నా స్టడీ నుంచి స్టడీ ఉన్నప్పటి నుంచి గేదెల్లోనే ఉన్నా మా నాన్నగారు గేదెల్లో ఉన్నారు నేను గేదెల్లోనే ఉన్నా అప్పటి నుంచి ఇదే పని చేస్తున్నాం మేము మా ఇక్కడనే గేదెలకే ఏం చేసినా కూడా గేదెల మ్, పూర్వకంగానే చేస్తున్నాను నేను.
ఉమ్. ఉమ్. ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది
నాకు దాదాపుగా ట్వంటీ ఇయర్స్ నుంచి పాలు తీయడం కానీ చేయడం కానీ ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం కాకపోతే అప్పుడు మా నాన్నగారు పట్టించుకునేవారు తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను చేస్తున్నాను.
ఉమ్.
అంటే ఒక పదిహేను సంవత్సరాల నుంచి నేను ఎనభై తొంభై రూపాయలు లీటర్ పోతున్నాయి.
ఈ పదిహేను సంవత్సరాల్లో పర్టికులర్గా ఈ గేదెల పరంగా మనకు ఏం మార్పులు కనిపిస్తున్నాయి ఎక్కువ?
ఇదివరకు అయితేనంటే మనం లోకల్ లోకల్ గేదెలు మెయింటైన్ చేసేవాళ్ళం ten years back ten years తర్వాత ఈ ఆంధ్రాకి వెళ్ళడం కానీ బీహార్ నుంచి కానీ హర్యానా నుంచి కానీ అక్కడ నుంచి లోడ్స్ తెప్పిస్తున్నాను.
ఉమ్. అవును ఉమ్.
దాంట్లోనూ ఇప్పుడు మన దగ్గర అయితేనంటే సక్సెస్ఫుల్ అయినాయి.
ఇప్పుడు ఈ ఉన్న ఫామ్లో వచ్చేసి మ్యాక్సిమం ఎన్ని లీటర్లు మిల్క్ ఇచ్చే గేదెలను మీరు తీసుకొస్తారు ఎక్కువ?
ఆరు లీటర్ల వరకు అయితేనంటే క్లారిటీగా ఇస్తాయండి.
నాలుగు లీటర్లు ఇచ్చేదానికి ఎంత రేట్ ఉంటుంది, ఆరు లీటర్లు ఇచ్చేదానికి ఎంత రేటు రేట్ ఉంటుంది?
ఇప్పుడు ఇది ఉంది, ఇది తొలి తొలిసూరు పడ్డ ఇది వచ్చేసి ఇది కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై లక్ష ముప్పై దాకా ఉంటుంది ఇది కాకపోతే అంటే నాలుగు లీటర్లే పాలు అయిద్ది అంటే క్వాలిటీ బాగుంది ఈత కాకుండా మల్ల ఈత మల్ల ఈత మేపుకునే రైతుకు ఇది చాలా మంచిది ఇది ఈ ఈ ఫస్ట్ లాక్ సెకండ్ లాక్ అక్కడ ఉంది అదొకటి ఉంది అది ఇప్పుడు ఐదు లీటర్లు ఇస్తుంది పాలు కాకపోతే కాస్ట్ తక్కువ ఉంటుంది అంటే ఈతలు పడే కొద్దిగా గేదెది కాస్ట్ డౌన్ అవుతుంటుంది తొలసూరు పేయకు రేట్ ఎక్కువ ఉంటుంది
ఆ, ఇక్కడ ఆ. ఉమ్. ఆహా. క్వాలిటీ బాగుంది ఆహా. ఈ ఫస్ట్ది ఆ లాస్ట్ది ఉమ్. ఆ. ఆ. ఆహా, మరి raithu పర్టికులర్గా raithu సెలెక్ట్ చేసుకోవాలంటే
మ్యాక్సిమం తొలసూరు పేయనే సెలెక్ట్ చేసుకోవాలి తొలి మళ్ళీ ఒకటి లేదా రెండో లాక్టివేషన్ సెలెక్షన్ చేసుకోవాలి.
ఆ. అంటే ఒకటైతే కొంచెం పాలు ఇవ్వడం ఇబ్బంది పెడుతుంది అంటారు కదా.
ఏది?
పాలు ఇవ్వడం
మన మన ఇంట్లో పిల్లల్నే మనం చెప్పుకోకపోతేనంటే వినరండి.
అవునవును
అలాంటిది అది గేదె ఒక దగ్గర నుంచి ఒక దగ్గరకు వచ్చింది, దాన్ని కొంచెం సెట్ చేసుకోవాలి మనం సెట్ చేసుకుంటే ఏదైనా సరే సెట్ అయిద్దండి
అవును. ఉహు. ఎక్కడ నుంచి తీసుకొస్తారు మీరు ఇవి
నేను రాజమండ్రి బ- హర్యానా పంజాబ్ నుంచి వస్తాయి ఆంధ్ర నుంచి వస్తాయి ఉమ్.
ఉమ్. ఉమ్. ఆ, మీరు ఎక్కువ బయట నుంచి తీసుకు ఒకవేళ మీరు మరి
బయట నుంచి బయట నుంచే తీసుకొస్తాను. నేను కూడా అక్కడ బ- బయట నుంచి తెస్తానండి అంటే రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ అక్కడ ఉండి దగ్గరుండి చూసుకొని మరీ తెస్తాను.
ఆహా, మీరు అట్లా తీసుకొస్తారు కదా ఇక్కడ దింపిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఉం.
ఎందుకంటే వీటికి నొప్పులు రావడము, నిలబడి ఎక్కువ అలసిపోవడము కొంత ఇబ్బంది అవుతుంటుంది కదా వీటికి వచ్చిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు అవి సెట్ కావడానికి?
అవి సెట్ కావడానికి అంటేనంటే మనం మామూలుగా పెయిన్ కిల్లర్స్ ఇస్తామండి ఏమన్నా ఫీవర్ ఉంటేనంటే ఫీవర్కి ఇంజెక్షన్ చేస్తాము
ఉమ్. ఓకే మీరు సెలక్షన్ చేసుకోం కూడా ఆ, డెలివరీకి రెడీగా ఉన్నాయి తీసుకొస్తారా లేదా డెలివరీ అయినా తీసుకొస్తారా
ఉం. ఈ మన మనం తీసుకొచ్చేదండి డెలివరీ అయ్యి టెన్ డేస్ అయినా ఉంటాయి లేదంటే డెలివరీకి టెన్ డేస్ అన్నా ఉంటాయి అవి మాత్రమే సెలక్షన్ చేస్తాను
ఉమ్. ఉమ్. ఉహు. అంటే ఇప్పుడు డెలివరీ అయినా తీసుకొస్తే మనకు అక్కడ దాని దూడనా కాదా ఆ, అట్లా ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఉందంటారు కదా
నేను దానికోసం అండి టెన్ డేస్ లోపల దూడనే తీసుకొస్తానని చెప్పింది. ఎందుకంటే అంటే టెన్ డేస్ లోపల అయితేనంటే గేదెకి మురికి అనేది మైల్ అనేది వెళ్తుందండి దాన్ని చూసి తీసుకొస్తాం మేము ఆ, చూసుకొని తీసుకొస్తామండి అది మళ్ళీ అక్కడ పోయినా గుడక ఆంధ్ర కానీ హర్యానా కానీ ఎటు పోయినా గుడక అవి సంతల్లో తీసుకోనండి నేను.
ఆహా. ఆహా గేదెని పర్టికులర్గా చూసి ఆ టైంలో చూసి తీసుకొస్తారు ఆహా, ఓకే ఉమ్.
ఇండ్ల దగ్గరనే చూ- నాలుగు స- నాలుగు పూటలు చూసుకొనే మరి తీసుకుంటాను. ఈ నిన్న గేదె అయితే నాలుగు పూటలు చూస్తాను ఈ నె- ఈ నిన్న గేదె అయితేనంటే చూసే తెస్తామండి ఇవి మామూలుగా మన రైతులకు బాగా సెట్ అవుతున్నాయండి.
ఓకే.
ఫామ్లో గేదెలు అయితే ఇంకా బాగా సెట్ అవుతాయి.
ఉహు. ఫామ్లో అయితే ఇంకా బాగా సెట్ అయ్యి
ఫామ్లో అయితే ఇంకా బాగా సెట్ అయితే రైతులైనా కూడా బయటికి వదిలి మేపుతారు కదా దానికైనా కూడా పర్లేదండి.
వీటికి ఫీడ్ ఏమి ఇవ్వాలంటారు మళ్ళీ? ఇప్పుడు అక్కడ నుంచి తీసుకొస్తారు కదా మీరు, అక్కడ వేరే ఫీడ్ ఇచ్చి ఉంటారు కదా.
అక్కడైనా ఇక్కడైనా ఒకటే ఫీడ్ అండి.
ఉమ్.
అక్కడైనా కదిచున్ని మక్కపిండి మన గోధుమ పొట్టు అదే వాడతారు ఇక్కడైనా మేము అదే వాడుతున్నాం అదే వాడుతున్నాం దాని నుంచి రిజల్ట్ కూడా బాగుందండి మినిమం నాలుగు లీటర్ల నుంచి ఆరు లీటర్ల వరకు అండి మనది
ఉమ్. ఉహు. మినిమం ఒక నాలుగు లీటర్లు పాలు ఇచ్చి ఉహు. ఇప్పుడు దాంట్లో ఫ్యాటు ఎస్ఎన్ఎఫ్ అవన్నీ పర్ఫెక్ట్ వస్తున్నాయి?
పర్ఫెక్ట్ వస్తున్నాయి.
ఆ, ఎందుకంటే మీరు అక్కడ చూస్తారు కదా, ఏమైనా చెక్ చేస్తారా పాలలో ఫ్యాట్ ఓకే ఓకే, అంటే వీటిని పర్టికులర్గా మనం ఇక్కడికి తీసుకురావడానికి ఎంత టైం పడుతుంది మ్యాక్సిమం?
కంపల్సరీ కంపల్సరీ అండి చెక్ చేసే తీసుకొస్తామండి ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అవర్స్ పడుతుందండి ఇక్కడ ఆంధ్ర నుంచి అయితే. హర్యానా నుంచి అయితే వన్ వీక్ వరకు టైం పట్టుద్ది.
ఓకే, పర్టికులర్గా ఒక గేదెని సెలెక్ట్ చేసుకోవాలంటే మీరు రైతుకు చెప్పే విషయాలు ఏమిటి?
ఫస్ట్ తొలి మళ్ళీ చూడమని చెప్తానండి ఆయనకు పాలు కావాలి అనుకుంటేనే ముదర గేదె మూడో నాలుగో ఈత గేదె చూపిస్తాం లేదు పాలు తక్కువ ఇచ్చినా పర్లేదు గేదె బాగుండాలి అనుకుంటున్నంటే తొలి మళ్ళీ చూపిస్తామండి.
ఉమ్. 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 ఓకే, మరి మీ అనుభవం ప్రకారం ఒక ఫామ్లో ఒక గేదెను ఎన్ని సంవత్సరాలు మనము అక్కడ పెట్టుకోవచ్చు?
ఒక గేదె అనేది పన్నెండు నుంచి పద్దెనిమిది ఈతలు ఈంతుందండి. మన కండిషన్ మెయింటైన్ చేయడం దాన్ని బట్టే మనం ఏదైనా చేసుకోవాలండి మెయింటెనెన్స్ చేసినంటే తొలిసూరు పడ్డైనా కూడా పద్దెనిమిది ఈతలు వినిపించవచ్చండి ఒకవేళ ఇట్లా మెయింటైన్ చేయకపోతే ఆ తొలిసూరు రెండో ఈతలనే అది కంగాలు అయిపోద్ది.
మెయింటైన్ చేయాలి ఉమ్. ఆ, అదే. మొత్తం మనం దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే కొన్ని రోజులు ఆరోగ్యంగా ఉంటారు అదే అదే
కొన్ని ఆరోగ్యంగా ఉంటుంది. మనమైనా అంతే కదండి టైంకు తింటి చేసినంటే మనం గట్టిగా ఉంటాం.
ఫీడ్ కావచ్చు తర్వాత
ఫీడ్ కానీ గడ్డి కానీ మెయింటెనెన్స్ కానీ మెయిన్ గేదెకి కావాల్సింది మెయింటెనెన్స్ అండి.
ఆ, వీటి వీటికి మళ్ళీ మినరల్ మిక్చర్ కాల్షియం లాంటివి ఇస్తారా మీరు?
మెయింటెనెన్స్ ఎంత ఆ, ఖచ్చితంగా ఇస్తామండి.
ఆ, ఓకే మ్యాక్సిమం ఈ గేదెల్లో మనకు ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఎంత పర్సంటేజ్ వస్తే మనకు మంచి రేట్ వస్తుంది?
మనకు ఫ్యాట్ అనేదండి ఇది ఇప్పుడు తొలిన ఈనిన ఒక.
టూ మంత్స్ వరకు ఫ్యాట్ అయితే తక్కువే వస్తుందండి. ఈ గేదెని కాదు ఆ గేదెని కాదు ఏ గేదె అయినా సరే ఫ్యాట్ అనేది ఐదు నుంచి ఆరు మధ్యలో వస్తుందండి. ఒక త్రీ మంత్స్ దాటిన తర్వాత ఎక్కువ పెరుగుద్ది.
త్రీ మంత్స్ దాటిన తర్వాత.
త్రీ మంత్స్ దాటిన తర్వాత ఫ్యాట్ అనేది పెరుగుద్ది.
గేదెల విషయంలో అయితే ఇప్పుడైతే రైతులు గేదెలతో dairy farm పెట్టుకున్న వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న వాళ్ళు ఉన్నారా?
ఆ, ఉన్నారండి ఉన్నారు.
ఉమ్. మొత్తం మీద గేదెలతో dairy farm అనేది సక్సెస్సా కాదా హండ్రెడ్ పర్సెంట్
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అండి మనం కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అండి
ధన్యవాదాలు సంతోష్ రెడ్డి గారు చాలా మంచి సమాచారం ఇచ్చారు ఇది ఈరోజు వీడియో ధన్యవాదాలు.
thank you.